సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణ మహిళలకు శుభవార్త, మహిళలకు ఉచిత బంగారం పథకం శ్రీకారం చుట్టినటువంటి సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో మహిళల సాధికారత లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నేతృత్వంలో మరో ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుకు ప్రారంభించడం అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలకు ఉచిత బంగారం అందజేయనున్నారు. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలకు ప్రాధాన్యత ఇస్తూ ప్రతి పేద కుటుంబానికి ఎలాంటి అన్యాయం జరగకుండా ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ప్రాజెక్టు అమలుపై దృష్టి సారించింది. ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించడంలో ప్రజాపాలన కార్యక్రమం కీలకంగా మారింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు సర్వీసు అందించడంతో పాటు ఆరోగ్యశ్రీ పరిమితి 10 లక్షలకు పెంచడం, అనేక రకాల సంక్షేమ పథకాలు ఇప్పటికే అమలు చేశారు. ఈ నేపథ్యంలో కొనసాగుతున్న ప్రయత్నాల్లో భాగంగా అర్హులైన కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కూడా అందించడం జరిగింది. ఈ క్రమంలోనే లోకసభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తుంది. రాష్ట్రంలో ప్రతి వర్గానికి మేలు జరగాలనే లక్ష్యంతో ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 హామీలు నెరవేర్చే దిశగా వినూత్న పథకాలు రూపొందిస్తున్నట్లు. అయితే అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఇచ్చిన 6 హామీలు అమలు చేస్తామని కూడా రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఈ నిబద్ధతను అనుగుణంగా మహిళల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ వివిధ పథకాలను ప్రవేశపెడుతూ వస్తుంది. ఈ క్రమంలోనే ఇందిరమ్మ ఇళ్ల యోజన పథకాన్ని కూడా మార్చి 21న ప్రారంభించాలని, అలాగే మహిళలకు ప్రయోజనం చేకూర్చే మరో పథకాన్ని అతి త్వరలోనే ప్రారంభించే దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మార్చి 12న 1,00,000 మంది మహిళలతో భారీ బహిరంగ సభకు రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఇక భారీ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి పలు కార్యక్రమాలు కూడా ఆవిష్కరించారు. ఇక కళ్యాణ లక్ష్మి తులం బంగారం. అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ పథకాల ద్వారా పెళ్ళైన ఆడపిల్లలకు ఆర్థిక సాయం అందించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ పథకం ద్వారా నగదు అందుకునేందుకు అయితే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆడబిడ్డలకు తులం బంగారం కానుక ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. ఈ పథకం ద్వారా లబ్ధిదారులు నగదు మరియు బంగారు ఆభరణాలు అందుకోనున్నారు. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డకు న్యాయం జరిగేలా చూడాలని కూడా ప్రాజెక్టుపై అధ్యయనం చేసి నివేదిక సమర్పించాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ప్రస్తుతం ఈ పథకంపై సర్వత్రా ఉత్కంఠ కూడా నెలకొన్నది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.